Hello friends, welcome back to our channel. మీరు కనుక పాత కాయిన్స్ ఇంకా నోట్లను అమ్మాలనుకుంటున్నారా? మీరు ఇంట్లో కూర్చునే ఈ కాయిన్స్ అమ్మచ్చు. ఈ కాయిన్లను అమ్మి కొన్ని లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. ఈ కాయిన్స్ నోట్లకు బాగా డిమాండ్ అయితే పెరిగిపోయింది. మీరు అమ్మిన వాటికి డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వస్తాయి. ఫస్ట్ ఏంటి అంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న 100 రూపాయల నోట, దీంట్లో కొత్త ఏముంది, అందరి దగ్గర ఉండేవి అని అనుకుంటున్నారా? కదండి. ఈ నోటు పైన సిరీస్లో స్టార్ ఉండాలి. అలా స్టార్ ఉన్న నోట్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. ఇలాంటి స్టార్ ఉన్న నోట 10 రూపాయలు కానీ 100 రూపాయల నోటు ఉంటే మార్కెట్లో 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే పాత 5 రూపాయల నోట, దీనిపైన ట్రాక్టర్ బొమ్మ ఉండి ఈ నోట్ మీ దగ్గరగా ఉంటే మీకు 90,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. ఆర్బీఐకి సంబంధించిన ఒక కాయిన్, అన్ని కాయిన్స్ కాదు, ఈ కాయిన్ పైన 1935, 2010 అనేది ఉండాలి. వీటిని సేల్ చేసుకుని 2 లక్షల వరకు మీరు సంపాదించవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే 10 రూపీస్, 5 రూపీస్ మాతా వైష్ణోదేవి కాయిన్. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే 3 లక్షలు సంపాదించవచ్చు. పాత 10 రూపాయల నోట్, దీనిపైన పడవ బొమ్మ ఉంటుంది. ఇది ప్రస్తుతం ఎవరూ కూడా ఎక్కడా యూజ్ చేయడం లేరు. ఈ స్పెషల్ నోట్ మీ దగ్గర ఉంటే మీరు 7 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇక 25 పైసల కాయిన్ ఉంటే మార్కెట్లో దీని ధర 4 లక్షల వరకు ఉంది. ఇవి ఈ కామర్స్ వెబ్సైట్లలో కూడా అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.